హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ దసరా శుభాకాంక్షలు అండి మీకు, మీ కుటుంబ సభ్యులందరికీ. ఇవాళ అయితే నేను బొబ్బట్లు చేస్తున్నానండి. మా సైడ్ చాలా రేర్ అనమాట. మాకు పూర్ణాలు చేస్తారు. నేను చాలా తక్కువ టైం చేస్తానన్నమాట బొబ్బట్లు. మా ఇంటి దగ్గర ఆవిడ కందిపప్పుతో చేస్తారంటండి. ముందుగా ఒక కప్పు కందిపప్పు తీసుకొని రెండు మూడు సార్లు కడిగి కుక్కర్లో ఒకటికి రెండు నీళ్ళు పోసేసి బాగా ఉడకనిచ్చుకోవాలండి. ఈలోపు ఉడికేలోపు చిరోటి రవ్వ అనమాట, బొంబాయి రవ్వలాగా ఉంటుంది, సన్నగా ఉంటుంది అనమాట. ఒక బౌల్ తీసుకొని దాంట్లో కొంచెం చిరోటి రవ్వ, పసుపు, చిటికెడు ఉప్పు, కొంచెం ఆయిల్, కొంచెం వాటర్ వేసేసి కలిపి పెట్టుకోవాలండి. కలిపిన తర్వాత పైన కొంచెం ఆయిల్ తేలుతున్నట్లు ఆయిల్ పోసేసి ఉంచుకోవాలి. ఇది కొంచెం సేపటికి కొంచెం ఇంకా గట్టిగా అవుతుంది అనమాట ఈ చిరోటి రవ్వ అనేది. చూస్తున్నారుగా, నేను కొంచెం మైదా పిండితో కొంచెం చిరోటి రవ్వతో కలిపి పెట్టేసుకున్నాను. ఒక టూ త్రీ అవర్స్ వదిలిపెట్టేసాను అనమాట. కుక్కర్ విజిల్ తీసేసిన తర్వాత కందిపప్పు అన్నది బాగా ఉడికిపోయింది. దీంట్లో మనం చెక్ చేసుకొని ఒకసారి స్మాష్ చేసుకున్న బెల్లం వేసుకోవాలండి. బెల్లాన్ని బాగా దంచుకొని వేసుకోవాలి. చూసారు కదా, కందిపప్పు ఉడికిపోయింది. బెల్లం బాగా దంచుకున్న బెల్లం వేసేసి ఒక రెండు రెండు మూడు నిమిషాలు ఉడకనివ్వాలన్నమాట దగ్గరికి వచ్చేటట్లు. దీంట్లో కొంచెం ఇలాచి పొడి వేసుకోవాలి. వేసేసి అంతా ఉడికే వరకు ఉంచేసి ఒక ఫైవ్ మినిట్స్ అండి వదిలేస్తే బాగా కలిసిపోతుంది మొత్తం కూడా. చూసారా, ఇంత గట్టిగా రావాలన్నమాట. దీన్ని ఒక బౌల్లోకి వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఒకసారి కలుపుకొని చిన్న చిన్న ఉండలు చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నాకైతే ఇవాళ మా అబ్బాయి చాలా హెల్ప్ చేశాడండి. అంత బొబ్బట్లు వాడే ఒత్తుతున్నాడు, నేను కాలుస్తున్నాను అనమాట. మనకు కావాల్సిన సైజులో అంతా ముద్దలు రెడీ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఒకళ్ళే చేయాలంటే అవదండి, పండగ పూట చాలా పనులు ఉంటాయి కదా. కాకపోతే పిల్లలకి ఎప్పుడు ఒకటేనా అనేసి వెరైటీగా ఇలా చేద్దామని బొబ్బట్లు ట్రై చేశాను. షేప్ అయితే డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చినా కానీ టేస్ట్ మాత్రం బాగుందండి. మీరేమేం చేశారు ఈ పండగకి కామెంట్ చేయండి. చూసారా, అన్నీ మనకి కావాల్సిన సైజులో ముద్దలు చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు పిండి చూస్తున్నాం కదా, పిండిని ఒకసారి ఓపెన్ మూత తీసిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి బాగా కలుపుకోవాలండి. పిండిని కలుపుకొని ఒక పేపర్ తీసుకొని పాలిథిన్ కవర్ కానీ పాల కవర్ కానీ ఏదైనా కానీ కవర్ తీసేసుకొని బ్రష్ ఈ ముద్ద పెట్టేసుకుని ఒత్తేసుకోవాలి. లోపల ఈ ముద్ద పెట్టేసి మళ్ళీ మొత్తం రౌండ్ లాగా ఉండలాగా చేసేసుకొని మళ్ళీ ఒత్తుకోవాలన్నమాట. ఒక్కొక్కళ్ళు ఎక్స్పర్ట్స్ అండి, ఎక్స్పర్ట్స్కే ఇవన్నీ కూడా చాలా బాగా వస్తాయి. నాకైతే సూపర్గా రాలేదు కానీ బాగానే వచ్చేసాయి అనమాట. అన్నీ మనం నెయ్యితో రెండు వైపులా కాల్చుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. కర్ణాటకలో బొబ్బట్లు అన్నది ప్రతి పండక్కి చేస్తారు ఎక్కువగా చాలామంది. నా ఫ్రెండ్స్ అందరు చేస్తారు. ఇదైతే నా కొడుకు చేస్తున్నాడండి. చాలా బాగా వచ్చాయి, నాకైతే బాగా నచ్చిందనమాట. మా చిన్న అబ్బాయికి బాగా ఇష్టం ఇవి. మనం అన్నీ కూడా ఇలా నేతితో కాల్చుకొని సర్వ్ చేసుకోవాలి. ఈ పేపర్ అయితే చెప్పాను కదండి, అమెజాన్లో తీసుకున్నాను. చాలాసార్లు చెప్పాను, రొట్టె చేయటానికి బొబ్బట్లు చేయటానికి అనమాట. చాలా ఉపయోగపడిద్ది, చాలా బాగా ఉపయోగపడిద్ది. దీన్ని వాష్ చేసేసుకుని పెట్టుకోవచ్చు. ఒక ఇలాగే మనం అన్ని బొబ్బట్లు కూడా కాల్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే like, share, subscribe to Polisetty Sisters. Bye bye.